జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. ఎన్నికల సంగ్రామంలో మనం ఉన్నాం. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో రాబోయేటువంటి ప్రభుత్వాల గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం గురించి మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ktr గారు, కవిత గారు, harish rao గారు, ప్రత్యేకించి brs వీటి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ చాలామంది ఆస్ట్రాలజర్స్ ఇక brs భవితవ్యమే లేదని, టీఆర్ఎస్ ఎప్పుడైతే బీఆర్ఎస్గా మారిపోయిందో ఇక ఎటువంటి పరిస్థితుల్లో కూడా కోలుకునేటువంటి పరిస్థితి లేదని. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశి, ప్రత్యేకించి కవిత గారి జాతకాన్ని, ktr గారి యొక్క జాతకాన్ని కూడా చూసినటువంటి సందర్భం, ప్రత్యేకించి వారి యొక్క కుటుంబ సభ్యులతో కూడా నేను మాట్లాడినటువంటి సందర్భం, వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాలన్నీ పరిశీలించిన జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ప్రశ్నాశాస్త్రం అవ్వచ్చు, నా గవ ప్రశ్నకు సంబంధించినటువంటి పరిస్థితి అవ్వచ్చు, దేశ కాలమాన పరిస్థితులు, గోచార పరిస్థితులను బట్టి చూస్తే మళ్ళీ నేను చెప్తున్నాను, సమీప భవిష్యత్తులో, ఇప్పటికీ ఈరోజు కాకపోయినా సమీప భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ పునర్వైభవం వచ్చే అవకాశం ఉంది. మనం చెప్పుకుంటున్నటువంటి kcr ఫ్యామిలీ నుండి ఇద్దరు లేక ముగ్గురు భవిష్యత్తులో అమాత్యుడు స్థాయి నుండి ముఖ్యమంత్రులు అయ్యేటువంటి అవకాశాలు కూడా తప్పకుండా ఉన్నాయి. అంతే తప్ప టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారటం వల్ల దాని భవితవ్యం అయిపోయిందనో ఏదో ఇబ్బంది జరుగుతుందని కాదు, కానీ తప్పకుండా మళ్ళీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క కుటుంబం నుంచి భవిష్యత్తులో ఇద్దరు లేదా ముగ్గురు భవిష్యత్తులో మళ్ళీ ముఖ్యమంత్రులు కాబోతున్నారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దీనికి శాస్త్ర ప్రమాణం కూడా ఉంది.